Hi viewers, welcome to house for sale channel. So మీరు ఒక 2BHK flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. మంచి బడ్జెట్లో ఉంది ఈ ఫ్లాటు. సో మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 2BHK flat సేల్కి ఉందండి. సో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది లొకేషన్ వచ్చేసి ఇది గాజుల రామారం అండి. ఇది వచ్చేసి HMDA layout, Yandamuri లేఅవుట్లో ఉంది. ఇది మనకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి 4.5 కిలోమీటర్స్ ఉంటుంది ఇది. సో ఈ ఫ్లాట్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఫ్లాట్ వచ్చేసి 1085 SFT east facing అండి, 2BHK flat. So ఇది మనకు 4th ఫ్లోర్లో ఉంది. ఫ్లాట్ నెంబరు ఇది 402. సో ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం, ఇది మెయిన్ డోర్ ఇది. నెక్స్ట్ ఇది హాల్లోకి వచ్చాం. అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చు హాల్, ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. సో మనకు హాల్లో 2 విండోస్ వచ్చాయండి. అండ్ ఈ ఫ్లోరింగ్ చూడొచ్చు, టైల్స్ ఇచ్చారు మొత్తం. నెక్స్ట్ ఇది మనకు డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ పక్కనే కిచెన్, ఇదంతా కిచెన్ ప్లాట్ఫాము. ఇక్కడే పూజ రూమ్కి స్పేస్ కూడా ఉంది, సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇందులో. సో నెక్స్ట్ మనకి డైనింగ్ ఏరియా పక్కనే ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. ఇది ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు. నెక్స్ట్ హాల్లోనే చూడొచ్చు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇది కామన్ బాత్రూమ్ ఇది. సో పక్కనే ఇంకా నెక్స్ట్ ఇది చూస్తున్నాం కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ బిగ్ సైజులోనే ఉంది. మనకి ఇందులో ఒక విండో వచ్చింది అండ్ సెల్ఫ్ కూడా వచ్చాయి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఇది మనం చూస్తున్నాం చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. ఇక్కడ ఒక డోర్ ఉంది కదా, సో ఈ డోర్ చూస్తే మనకి ఇది బాల్కనీ అనమాట. సో ఈ సిట్అవుట్ ఏరియాగా మనం వాడుకోవచ్చు. సో చూసారు కదా ఫ్లాట్ లోపల ఎలా ఉందో. సో మనకి ఈ అపార్ట్మెంట్లో మొత్తం వచ్చేసి 15 ఫ్లాట్స్ ఉన్నాయి. సో ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ అనమాట. ఈ అపార్ట్మెంట్ నేమ్ వచ్చి శ్రీ శ్రీనివాస నిలయం. సో న్యూ బిల్డింగ్ అండి, మొత్తం రీసెంట్ కన్స్ట్రక్షన్ అయింది ఇదంతా. అంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది, డైరెక్ట్ ఓనర్ అండి.